దేవుని సముఖ జీవ కవిలెలు, దేవుని సముఖ జీవ కవిలెలు, నీ పేరునదా, నీ పేరునదా. దేవుని సముఖ జీవ కవిలెలు, నీ పేరునదా, నీ పేరునదా. జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములర్పించిరే. జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములర్పించిరే.
We want! We want! We want! Praise Lord, sir. Praise Lord. చాలా సంతోషం. benhur గారు, praveenpagadala గారికి మంచి ఆప్తులు, praveenpagadala గారికి మంచి ఆప్తులు benhur గారు మరి ఇక్కడికి వచ్చి ఉన్నారు.
సార్ మీ స్నేహ మంచి స్నేహితుడు.
మరి వారు ఎంతో క్రైస్తవుల పక్షంగా న్యాయంగా పోరాడేవారు రక్షణ ఛానల్ టీవీలో.
సో మీరంతా ఏం నమ్ముతున్నారండి?
మిమ్మల్ని అందరిని అడుగుతున్నారు benhur గారు, ఏంటని నమ్ముతున్నారు ఈ విషయమే?
కవిలెలో హతసాక్షుల.
పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. రక్షణ టీవీ డైరెక్టర్ గారు. మహోన్నతుడా, మా మంచి దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మీ స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, న్యాయము చేయుట యెహోవాను నాకు ఇష్టమని సెలవిచ్చావు. మీ దీనదాసుడు praveenpagadala గారు తండ్రి ఎంతో గొప్ప పరిచర్య జరిగించారు. వారి మరణము ఎంతో మిస్టీరియస్ గా ఉన్నది తండ్రి, ఏది కూడా స్పష్టంగా లేదు, నమ్మశక్యంగా లేదు. ప్రభా, ప్రభుత్వం ఇచ్చిన ఆ రిపోర్ట్ కానీ ఏది కూడా నమ్మశక్యంగా లేదు. మేము మీ తట్టుకు చూస్తున్నాము. ప్రభా, నీ నుండే జవాబు వచ్చినట్లుగా, న్యాయం జరుగునట్లుగా మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ స్థలంలో ఈ విధంగా కలిసి ఏకీభవించి ప్రార్థిస్తూ క్రైస్తవులు సంఘాలన్నీ కూడా చూపిస్తున్న ప్రేమను బట్టి, ఐక్యత బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం.
అవును తండ్రి, క్రైస్తవుల మీద ఎటువంటి దాడులు జరగకుండానట్లుగా మేము ప్రార్థిస్తున్నాం. మీ పనికి ఎటువంటి అడ్డు ఆటంకం లేకుండానట్లుగా ప్రార్థిస్తున్నాం. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నావు. ఎందరైతే తండ్రి ప్రభా నీ ప్రజలకు సంఘానికి కీడు చేయ తలపెట్టారో వారు పశ్చాత్తాప హృదయంతో నీ వద్దకు రాగలిగినట్లుగా ప్రార్థిస్తున్నాం దేవా. సహాయం చేయము, బలపరచుము దేవా. ప్రభా, మా సహాయము నీ వద్ద నుండే వచ్చును కనుక నీ స్తుతులు చెల్లిస్తున్నాం. నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటారన్నావు. మా ధైర్యము నీవే, మా బలము నీవే. ప్రభా, ఈ లోకంలో యాత్రికులుగా మేమున్నాం, పరదేశులుగా ఉన్నాము. నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా జీవించుటకు సహాయం చేయుచున్న దేవుడవని నీ స్తుతులు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా తండ్రి, మరి జరిగిన తండ్రి ప్రభా ఈ మరణ విషయంలో ప్రార్థన చేస్తున్నాము. ప్రభా, నీవు నడిపించు, తగిన న్యాయము మాకు అనుగ్రహించుము, తగిన జవాబు మాకు వచ్చినట్లుగా మేము ప్రార్థిస్తున్నాము. కృపను కుమ్మరించుము, బలపరచుము, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
praveenpagadala యొక్క మరణ విషయమే, praveenpagadala గారి యొక్క మరణ విషయమే. దాడని అనుమానం జరుగుతుంది. ఇలాంటి మీద జరగకూడదని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రియమైన దేవులారా, ఈ విషయమే మాకు న్యాయం చేయండి. క్రైస్తవులపైన జరుగుతున్న దాడుల విషయమే క్రైస్తవులకి న్యాయం జరగాలని, క్రైస్తవులకి ఎక్కడా దాడులు జరగ.
ఈ యొక్క christian చిన్న కాయ ఉంది. సో ఇవన్నీ మనం చెప్తున్నా ఇదే ఈ ఈ స్పాట్ లోనే praveenpagadala గారి యొక్క డెడ్ బాడీ ఉంది. ఇక్కడ ఆయన చనిపోయినట్లుగా. పైగా మనం ఆ సీసీ ఫుటేజ్ లో చూస్తే ఇలా బండి వెళ్ళినప్పుడు ఇక్కడ పెద్ద ధూళి లేసినట్లు. ఇక్కడ ధూళి లేవడానికి ఏముంది? రాళ్ళు రాళ్ళు తప్ప చెప్పండి, ఇక్కడ ఏం ధూళి లేస్తుందా? సో కాబట్టి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. లైవ్ లో ఉన్నవారు ఇదిగో అనేక మంది క్రైస్తవ ప్రజలు ఈ ప్లేస్ కి వచ్చారు. ఈ వీలే కాదు, ప్రతిరోజు ఎంతో మంది వస్తున్నారు, వచ్చి ఆశ్చర్యపోతున్నారు. అరే ఇక్కడ ఇక్కడ ఎలా యాక్సిడెంట్ అవుతుంది? ఒకవేళ యాక్సిడెంట్ అయినా చచ్చిపోయేంత పరిస్థితి ఉంటుందా? పోనీ బండి ఎగిరి పడుతుందా? అసలు ఏంటి ఇది? ఇదొక పెద్ద, అంటే రెండు వేల సంవత్సరంలో ఇదొక మహా అద్భుతమైన యాక్సిడెంట్ అని చెప్పుకోవాలన్నమాట.
నీ పేరున్నదా, నీ పేరున్నదా.
దేవుని సన్నిధి మహిమాధన నిధి, దాతను వీడి వరమును పొందిన. దేవుని సన్నిధి మహిమాధన నిధి, దాతను వేడి వరమును పొందిన. ప్రార్థన వీరుల కవిలెలో, ప్రార్థన వీరుల కవిలెలో నీ పేరున్నదా, నీ పేరున్నదా. దేవుని సముఖ జీవ కవిలెలో, దేవుని సముఖ జీవ కవిలెలో నీ పేరున్నదా, నీ పేరున్నదా. ప్రభువా యేసయ్యా, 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 ప్రభువా యేసయ్యా, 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 యేసయ్యా.
సరే, క్రైస్తవులు అంతా వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల మీద ఎటువంటి దాడులు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. దాని వెనుక పెద్దవారి యొక్క సహాయం కూడా ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులు అంతా కూడా మరి సాధువుగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వారి మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో అలాంటి వారికి అధికారులు పెద్దలు కూడా ప్రేమ చూపించి వారిని కాపాడాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్న విశాఖపట్నంలో కూడా ఒక చిన్న కుర్రోడు పాస్టర్ గారు కడపత్రలు పంచుకొని వెళ్తున్నాడు, ఎవరికి నోటిప్పి చెప్పలేదు. పత్రికిస్తుంటే రోడ్డు మీద ఆపి దారుణంగా కొట్టారు ఆయన్ని. విశాలాక్ష నగర్లో, విశాఖపట్నంలో చాలా దారుణంగా కొట్టి చేశారు. అంటే ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంటే క్రైస్తవుల యొక్క ఉనికి ఏటైపోవాలి? praveenpagadala యొక్క మరణ విషయమే, praveenpagadala గారి మరణ విషయమే. We want! We want! We want!